పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
ముందుగా జనతా న్యూస్కు నమస్కారం తెలియజేస్తూ, నా పేరు గంటా వెంకటరమణారెడ్డి, మాది కల్వచర్ల గ్రామము. గతంలో నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజకీయంలోకి వచ్చాను. తొంభై ఐదులో నేను single window vice chairman Ratnapur, రెండు వేల సంవత్సరంలో మళ్ళీ రెండు వేల సంవత్సరంలో రత్నాపూర్లో సింగిల్ విండో చైర్మన్, రెండు వేల ఐదు ఎన్నికల్లో ఉమ్మడి కమాన్పూర్లో ఆ రత్నాపూర్ను మెర్జీ చేసిన తర్వాత అక్కడ కూడా సింగిల్ విండో చైర్మన్ ఎన్నికయ్యాను. తెలుగుదేశం పార్టీలో గతంలో పనిచేశాను. రెండు వేల ఆరులో కమాన్పూర్ జెడ్పీటీసీగా గెలవడం, తర్వాత రెండు వేల పద్నాలుగులో వెంకట్రావుపల్లి ఎంపీటీసీగా చేయడం, రెండు వేల పంతొమ్మిదిలో మా భార్య కల్వచర్ల గ్రామ సర్పంచ్గా పనిచేస్తూ ఉంది.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తిగా వస్తూ ఉంది. మరి ఈ పద్దెనిమిది కాలంలో ప్రభుత్వం పాలనా పరంగా తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఒక కాంగ్రెస్ నాయకులుగా, కార్యకర్తలుగా మరి మీ అభిప్రాయం చెప్పండి. ప్రభుత్వం ఇప్పుడు ఎంతవరకు సక్సెస్ అయింది? ప్రజల్లో ఎలా ఉంది స్పందన?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చైర్మన్గా మా మంత్రి శ్రీధర్ బాబు గారు దానికి చైర్మన్గా ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీలు చెప్పి ఎన్నికల్లో గెలవడం జరిగింది. అందులో భాగంగా ఆరు గ్యారంటీలు అమలు చేసిన చరిత్ర ఇలా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఆరు గ్యారంటీలు అమలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా మంథని నియోజకవర్గంలో ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు ఐదు సార్ల గెలవడం, రెండు సార్ల మంత్రిగా ఉండడం మా కల్ మంత్రి నియోజకవర్గం అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఇలా గతంలో పది సంవత్సరం నేను అవతలలో కా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుతో పాటుగా ప్రతి ఒక్కరి ఇంటిలో కుటుంబ సభ్యులకు ఆరు కిలోల సన్నబియ్యం, ఇలా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇయ్యటువంటి సన్నబియ్యం ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కొడుకు మనవడు ఏదైతే భోజనం చేస్తుండో ఇలా సామాన్యులు కూడా అదే సన్నబియ్యం తింటున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఏదైతే మహిళలకు రేషన్ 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 కార్డు మహిళల పేరు మీద ఇవ్వడం కాకుండా కరెంటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా గ్యాస్ ప్రతి నెల ఒక గ్యాస్ బుడ్డి ఐదు వందల రూపాయల సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. ఇలా మహిళలకు వడ్డీ లేని రుణాలు నిన్ననే ప్రారంభం చేయడం జరిగింది. ఇలా చరిత్ర గతంలో ఎవరు ఇయ్యని చరిత్రను ఇలా తిరగరాసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసేసి భూభారతి పెట్టడం ప్రజల్లో హర్షాతిరేకం వ్యక్తమవుతుంది. ధరణితోటి కొన్ని జాగాల భూములను పెద్ద పెద్ద నాయకులు కబ్జా చేసుకున్న చరిత్ర ఉంది. మరి ఇప్పుడు భూభారతి ద్వారా ప్రజలలో ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు దాదాపు ఊర్లో ఎన్ని గ్రామాలను అన్ని గ్రామాల రోజుకొక ఊర్లో భా భూభారతి అని పెట్టి ఆ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా అర్జీలు తీసుకోవడం జరిగింది. అతి త్వరలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో అవి కూడా పరిష్కరించబడతాయని అందరు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మంత్రి నియోజకవర్గంలో ఇవాళ కోట్లాది రూపాయల నిధులు తెచ్చి గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఊర్లో పల్లె పల్లెల్లో రోడ్లు వేయించిన చరిత్ర శ్రీధర్ బాబు గారిది. అలాంటి శ్రీధర్ బాబు గారు ఇలా ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, ప్రతిపక్షం పాలకపక్షం అనకుండా కూడా ఎవరైనా మంచిదే. ఇలా ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వచ్చినట్టయితే ఆ పార్టీలతో సంబంధం లేకుండా ఎవరైతే నిరుపేద ఉంటారో నిరుపేదకు ఇల్లు ఇచ్చే విధంగా ఉండాలి. అధికారులకు కూడా సూచన చేసిండు, నేను చెప్పినా కూడా ఇల్లు ఇవ్వవద్దు, ఎవరైతే మీకు ఎలిజిబుల్ ఉంటారో బిలో పావర్టీలు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇవ్వాలని కరాఖండిగా చెప్పిన చరిత్ర శ్రీధర్ బాబు గారిది. అలాంటి శ్రీధర్ బాబు గారు ఈ మంత్రి నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఒక మోడల్ నియోజకవర్గంగా చేస్తామని చెప్పడం జరిగింది. అందులో ఈ ఈరోజు కోట్లాది రూపాయల నిధులు తీసుకువస్తున్నాడు.
సార్, ఇప్పుడు మరి మన తెలంగాణ ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి ఇప్పుడు ఈ నియామకాల మీద నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు, దీని మీద చెప్పండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. దాదాపు అరవై వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో నడుస్తూ ఉంది. అది నిదర్శనం. ఇలా టీచర్ ఉద్యోగాలు గతంలో పది సంవత్సరాల నుంచి లేనటువంటి టీచర్ ఉద్యోగాలను ఈరోజు మన రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అంచ అంచెలంచెలుగా ఇలా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. మొన్ననే చెప్పాడు, లక్ష ఉద్యోగాలు ఇచ్చే చరిత్ర కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా, ప్రతిపక్షాలు అన్ని పుల్లలు పెట్టినా కూడా వాటిని వాటిని ఎదురు తీసుకొని ఎలాంటి కోర్టులు ఆటంకాలు లేకుండా తీసుకువస్తానని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా లక్ష ఉద్యోగాలు ఇస్తాడు. ఈ ఐదు ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది. ఇక కోట్లాది రూపాయల నిధులు వస్తాయి. ఇలా ఉత్తమ గ్రామాలుగా ఎన్నికైతాయి. ఏ ఊర్లోకి వెళ్ళినా కూడా అన్ని ఊర్లలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా బోనస్ ఇస్తాడు. ఇలా రైతులకు సన్న వడ్లు వండితే క్వింటాల్కు ఐదు వందల రూపాయలు ఇచ్చిన చరిత్ర ఎవరు అడగలేదు, ఏ రైతు అడగలేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి క్వింటాల్కు ఐదు వందలు అంటే దాదాపు ఒక ఎకర పొలం పండించుకుంటే పదివేల రూపాయలు అదనంగా బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను, నిధులు నియామకాలు చేస్తామని టీఆర్ఎస్ పార్టీ చెప్పి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో లీకులు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిరుద్యోగులకు విద్య ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎన్ని లీకేజ్ చేసినా, ఎంతమంది కోర్టులు వెళ్ళినా వాటి అన్నింటినీ కూడా ఛేదించుకొని ఇలా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఇలా IT శాఖ మంత్రిగా ఉండి కోట్లాది రూపాయలు విదేశాల నుంచి తీసుకొచ్చిన చరిత్ర శ్రీధర్ బాబుది. ఇలా మంథని నియోజకవర్గంలో కూడా ఒక చిన్న కంప్యూటర్ సెంటర్ పెట్టి ఏదైతే ఒక హబ్ హబ్ తీసుకొచ్చాడు, అక్కడ కూడా దాదాపు నలభై మంది ఉద్యోగులు జాబులు చేస్తా ఉన్న చరిత్ర ఇలా మంత్రి నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో IT శాఖ మంత్రిగా కోట్లాది రూపాయలు తెచ్చడే కాకుండా నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టి ప్రతి నియోజకవర్గం కేంద్రంలో ఏదైతే బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే ఫస్ట్ వాటి మీద నైపుణ్యత పెరగాలనే ఉద్దేశంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గం కేంద్రంలో హబ్ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం తీసుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మరి రిజర్వేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. దీని మీద ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది, స్పందన ఎలా ఉంది?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇలా అసెంబ్లీలో నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ కోసం అమలు చేసి యొక్క తీర్మానాన్ని ఇలా పార్లమెంటుకు పంపడం జరిగింది. పార్లమెంట్లో పెండింగ్ ఉన్నప్పటికీ కూడా అన్ని వర్గాలను కలుపుకొని దానికి ఒక డెడికేషన్ కమిటీని వేసి నలభై రెండు శాతం ఇస్తాం, ఏదైతే కులగణన జరిగిన తర్వాత ఏదైతే మేము చెప్పిన విధంగా ఆ నలభై రెండు శాతం కట్టుబడి అని చెప్పిండు. ఈరోజు గవర్నర్ గారికి ఈ నలభై రెండు శాతం మీద ఒక ఆర్డినెన్స్ పెట్టడం జరుగుతుందని చెప్పారు. ఆర్డినెన్స్ తీసుకున్న తర్వాత ఏదైతే బీసీ ఎస్టీ వాళ్ళకు ఉన్నదో ఇలా ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులే గెలుస్తారు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని చూసి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల్లో ఘన విజయం సాధించడానికి ఎలాంటి లోటు లేదు. ఎందుకంటే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ చెప్పిన విధంగా చేయకుండా చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఖచ్చితంగా అమలు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధిస్తారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి సంవత్సరంన్నర కాలంలో వారు చెప్పిన అమలు చేస్తున్నారు. ఇంకా మూడున్నర సంవత్సరం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమం తెచ్చి మునుముందు కూడా మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చడానికి ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో స్థానిక సంస్థలతో పాటుగా అభివృద్ధి, సంక్షేమం రెండు ఒక ఒక దశలో ప్రారంభం చేశారు. వచ్చి ఇంకా మూడున్నర సంవత్సరాల తర్వాత అదే అదే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థలతో పాటుగా మళ్ళీ జరిగే అసెంబ్లీ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధిస్తారని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బడ్జెట్ పెంచి ఇచ్చేది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు లోటు బడ్జెట్ ఉంది. ఇలా అప్పుల కుప్పగా మారింది. అప్పుల కుప్ప ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఇలా లోటు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన ఎన్నికల హామీలో ఆరు గ్యారెంటీలను కూడా అప్పులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు లోటు లేకుండా చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం.
Thank you sir.